యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ వేదాంతం వెంకట హర్నాథ్. వారణాసి దుర్గాకుండలోని మణిమందిర్, దీనిని శివమందిర్ అని కూడా అంటారు. చాలా అత్యంత రమణీయమైనటువంటి వాతావరణంలో ఈ మణిమందిర్ నిర్మించబడ్డది. చక్కని గోశాల నిర్మాణం, అక్కడే గోవుల్ని పెంచుతుంటారు, వాటిని భక్తులు పూజిస్తూ ఉంటారు. దీనిని శివమందిర్ అని కూడా అంటారు. ఇటువంటి పెద్దలు బాబాలు వీరి మార్గదర్శకత్వంలో ఈ యొక్క దేవాలయం ఏర్పాటు కాబడ్డది. శివశబ్దం మంగళాత్మకం, అందుకే శివుడు అనే పేరు ఎన్నో శుభాలు సూచిస్తూ ఉంటుంది. శుభాలన్నీ గుణాలే, అనేక గుణాలకు నిలయుడైన వాడు శివుడు. ఆ శివుణ్ణి ఆరాధిస్తుంటారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇలా రుద్రమంత్రంతో స్వామిని అర్చిస్తూ ఉంటారు. ఆయనను లోకమంతా ఆరాధిస్తుంది. శివనామ జపాన్ని జపిస్తూ ఉంటుంది. ఆయన దర్శనం కోసం తపిస్తుంటుంది. అది శివుడి విశిష్టత. శివుడు అనంత గుణాల్లో త్రినేత్ర తత్వం ఒకటి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కళ్ళు, అలా మూడింటిని కలిగి ఉండటం ఆయన ప్రత్యేకత. అందులోనే ఎంతో అంతరార్థం దాగి ఉంది. ఆయన పరశురాముడు, అలానే రామలక్ష్మణ సీతా సమేత హనుమంతుడు అక్కడ పాలరాతి విగ్రహాల్లో దర్శనమిస్తారు. సూర్యుడు ఆరోగ్యానికి, చంద్రుడు జీవకళకు, అగ్ని తేజోగుణానికి నెలవలు. ఆ ప్రక్కన గాజు మందిరంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు స్ఫటిక రూపంలో దర్శనమిస్తున్నాయి. ఈ మూడు ప్రతి మనిషిలోనూ ఉండాలనే సత్యాన్ని శివుడు త్రినేత్రతత్వం చెప్తూ ఉంది. ఆమె అన్నపూర్ణాదేవి, మాతా అన్నపూర్ణేశ్వరి.
అర్ధనారీశ్వరుడు అర్ధ శరీరాన్ని భార్యకి ఇవ్వటం వల్ల అర్ధనారీశ్వరుడు అయ్యాడు. ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామికి అర్ధాంగాన్ని సమర్పించినంతగా ప్రేమను పంచాలన్నదే ఇందులోని భావం. ఆ పరమేశ్వరుడు భస్మాన్ని శరీరమంతటా ధరించటం వలన శివుడు భస్మధారి అయ్యాడు. లోకంలో చివరికి బూడిద తప్ప ఏదీ మిగలదు. ఈ సత్యాన్ని ఆయన భస్మధారణ ద్వారా తెలియచేశాడు. అన్నీ నశించేవే అనటం దాని పరమార్థం. అక్కడే ఆంజనేయుడు, పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు పాలరాతి విగ్రహాలు దర్శనమిస్తాయి. ఆయన గరళకంఠుడు, అంటే కంఠంలో విషాన్ని దాచుకున్నవాడు. అది కాలకూట విషం, అత్యంత ప్రమాదకరమైన శివుడు చెలించకుండా లోకరక్షణార్థం గొంతులో ధరించాడు. మంచి పని కోసం చేదు కష్టాలు భరించక తప్పదనే రూపం అది. పుట్టినటువంటి ప్రతి ప్రాణి ఏదో ఒక నాటికి అక్కడికి చేరక తప్పదన్న జీవన సత్యానికి అది సూచిక. జీవుడు అంతిమయాత్ర ముగిసేది శ్మశానంలోనే. కాబట్టి శివుడు విహారభూమిగా చేసుకున్నాడు శ్మశానాన్ని. ఆ యొక్క శివతత్వాన్ని మనసులో ఉంచుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.